అధికారం దక్కలేదనే అక్కస్తోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలపై కక్షగట్టి పగ తీర్చుకునేలా బోట్లతో ఢీకొట్టి ని కూల్చేందుకు కుట్ర పన్నాడని మాచిల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు ఆగ్రహం వ్యక్తం చేశారు పార్టీ కార్యాలయంలో శుక్రవారం యాగంటి మల్లికార్జునరావు విలేకరులతో మాట్లాడుతూ వృద్ధాప్య వయసులో కూడా తన ప్రాణాలని సైతం లెక్క చేయకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు అధికార గణంతో వరద బాధితులను ఆదుకున్నారన్నారు లక్షలాది జల సమాధి చేసేందుకు యాభై టన్నుల పరువైన మూడు బోట్లను వరద నీటిలో వదిలి బ్యారేజీని కూల్చేందుకు జగన్ ఆలోచనలు దుర్మార్గం అన్నారు మత్సలేని చంద్రబాబుపై బురద జల్లేందుకు జగన్ ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజలు నమ్మరన్నారు జగన్ ఐదేళ్ల పాలనలో ఏ ఒక్క ప్రాజెక్టు కూడా పురోగతి జరగలేదన్నారు అప్పటి చంద్రబాబు ప్రభుత్వంలో బుడమీరు కాలవ మరమ్మత్తులకు కోట్లాది రూపాయల నిధులు కేటాయిస్తే ఆ టెండర్లను జగన్ ఎందుకు రద్దు చేశాడో సమాధానం చెప్పాలన్నారు బుడమీరు భారీ వరద ఉధృతికి కారణం జగన్ తప్పితమేనన్నారు ఉద్దేశపూర్వకంగానే బోట్లను వరద నీటిలో వదిలారని అధికారుల విచారణలో తేట తేలమైందన్నారు అప్పుడు బాబాయిని చంపి గుండెపోటుగా చూపించారని ఇప్పుడు బ్యారేజీని బోట్లతో ఢీకొట్టించి ప్రమాదంగా చిత్రీకరించడం జగన్ కు అలవాటుగా మారిందన్నారు భారీ విపత్తుతో విజయవాడ ప్రజలంతా అల్లాడుతుంటే ప్రభుత్వానికి సహకరించి ప్రజలను ఆదుకోవాల్సిన జగన్ వంద తప్పులు చేసి జైళ్ల పాలైన తన పార్టీ నేతల వద్దకు వెళ్లి ప్రజాక్షేమం కోసం పాటుపడుతున్న సీఎం చంద్రబాబుపై విమర్శలు చేయడం హేయమన్నారు ఇప్పటికైనా జగన్ ధోరణి మార్చుకోవాలన్నారు ఐదేళ్ల జగన్ పాలనలో రాష్ట్ర ప్రజలంతా నరకం చూశారని జగన్ చేసే కుట్రా రాజకీయాలను ప్రజలు గమనిస్తున్నారన్నారు ప్రజలకు కావాల్సింది స్వేచ్ఛ సంక్షేమం అభివృద్ధి అని అది సీఎం చంద్రబాబుతోనే సాధ్యమని ప్రజలు నమ్మి విశ్వాసంతో ఉన్నారన్నారు నలభై ఐదు ఏళ్ల రాజకీయ చరిత్రలో అధికారం ఇచ్చిన ప్రజలపై కక్ష సాధింపు ధోరణితో వ్యవహరించిన ముఖ్యమంత్రిని ఒక్క జగన్నే చూశానన్నారు ప్రజాస్వామ్యంలో కుట్రా కక్ష సాధింపు రాజకీయాలకు తావుండదని విషయాన్ని జగన్ తెలుసుకోవాలని హితవు పలికారు